నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. మీ పిల్లలకు, మైనర్లు, బండి ఇస్తున్నారా? అయితే జైలుకు వెళ్లేందు సిద్ధంగా ఉండండి. చిన్న వయసులో వాహనం నడిపి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్న యువత. G Shankar Raju, Assistant Commissioner of Police, Traffic Training Institute, Begumpet, Hyderabad. G Shankar Raju, Assistant Commissioner of Police, Traffic Training Institute, Begumpet, Hyderabad మరియు వారి సిబ్బంది ఆధ్వర్యంలో మహాబోధి విద్యాలయ, తిరుమలగిరి విద్యార్థులకు రోడ్డు భద్రత మరియు నియమాల గురించి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ట్రాఫిక్ పోలీసులు ఏ విధంగా రోడ్లపై ట్రాఫిక్ నియంత్రణలు చేస్తారు, వాటిని గురించి చెప్పడం జరిగింది. ముఖ్యంగా 18 సంవత్సరాలలోపు పిల్లలు, మైనర్లు వాహనాలు నడపరాదని, అది చట్టరీత్యా నేరమని తెలిపినారు. అలా వాహనాలు నడిపినచో వాహన యజమానికి 25,000, వారికి 3 సంవత్సరాల జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉంది. దీనితో పాటు వాహనం యొక్క రిజిస్ట్రేషన్ ఒక సంవత్సరం పాటు రద్దు చేయబడుతుంది మరియు వారికి పై చదువులకు పాస్పోర్ట్ మరియు వీసా జారీకాదని చెప్పినారు. ఈ సంవత్సరం 500 మంది మైనర్లకు వారి తల్లిదండ్రుల సమక్షంలో టీటీఈ బేగంపేటలో కౌన్సెలింగ్ ఇవ్వడం జరిగింది అని చెప్పారు. పిల్లలకు చిన్నతనం నుండే ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించాలి అన్నారు. అంతేకాకుండా రోడ్డు భద్రత, నియమాల గురించి వారి యొక్క బోధనాంశాలలో కూడా చేర్చాలి అన్నారు. రహదారులపై క్రమశిక్షణగా వ్యవహరించాలి అన్నారు. పిల్లలు రోడ్డు దాటనప్పుడు ఏ విధమైన జాగ్రత్తలు పాటించాలి అని తెలియజేశారు. చిన్నతనం నుండే ట్రాఫిక్ నియమాలపై అవగాహన పెంచుకుని వాటిని పాటించాలి అని అన్నారు. విద్యార్థులకు ట్రాఫిక్ సిగ్నల్ గురించి వివరించడం జరిగింది. రోడ్ దాటునప్పుడు తప్పకుండా జీబ్రా లైన్ వద్ద మాత్రమే రోడ్ దాటాలి, ఫుట్పాత్లను ఉపయోగించుకోవాలి అన్నారు. సిగ్నల్ జంప్ చేయరాదు. అందరూ తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రాణాలు కాపాడుకోవాలి. వాహనం వెనుక కూర్చున్న వ్యక్తి కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడుపుతున్నారు. ఇది చట్టరీత్యా నేరమని తెలిపినారు. 16 సంవత్సరాలు నిండిన వారు 50 సీసీ వెహికల్ నడపొచ్చు. 18 సంవత్సరాలు నిండిన తరువాత లైసెన్స్ తీసుకోవాలి అన్నారు. విద్యార్థులు బాగా కష్టపడి చదివి మంచి క్రమశిక్షణ అలవాటు చేసుకోవాలి మరియు తల్లిదండ్రులను, గురువులను పూజించాలి అని చెప్పారు మరియు వారికి కలిగిన సందేహాలను కూడా వివరించారు. ఇట్టి కార్యక్రమములో సుమారు 100 మంది విద్యార్థులు మరియు ప్రిన్సిపాల్ నాగభవాని, వైస్ ప్రిన్సిపాల్ స్వప్న, వారి సిబ్బంది పాల్గొన్నారు.
నైన్త్ మీరు చదివారు కదా, నైన్త్, 10th వాళ్ళు ఉన్నారా ఇందులో? ఉందా? ఎందులో ఉంది? సోషల్ స్టడీస్లో ఉందా? ఎన్నో చాప్టర్ అది? ఎయిత్ నైన్త్ క్లాస్ వాళ్ళు చేయలేబట్టండి. రైట్, బుక్ తీసుకున్నాం. అందులో ఉందా లేదా చూద్దాం. సోషల్ స్టడీస్ దాన్ని యాక్సిడెంట్ అంటారు. మీరు సడన్ గా ఎన్ని పెడితే ఎన్ని ఉన్నాయి? ఇది నుంచి ఎన్ని పెట్టున్నాయమ్మా? ఎప్పుడు లెక్క పెట్టలేదా? ఫ్లోర్లో డైరెక్ట్ నీవు జస్ట్ అంటే లిఫ్ట్ ఉండదు. పాదచారులు 40% పాదచారులు చనిపోతున్నారు కాబట్టి చిన్నపిల్లలు రోడ్డు దాటేటప్పుడు, పెద్దలు రోడ్డు దాటేటప్పుడు చాలా జాగ్రత్తలు వహించాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా వీడియోస్ రూపేణా, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ రూపేణా అందరికి కూడా కళ్ళకు కట్టినట్టు. ఎందుకోసం అంటే ఓన్లీ చెవుల ద్వారా వింటే లోపలికి వెళ్ళదు, కన్నుల ద్వారా కూడా లోపలికి, చెవుల ద్వారా కళ్ళ ద్వారా వింటే లోపలికి వెళ్ళిపోద్దనే ఉద్దేశంతో ప్రతి స్కూల్ మేము కవర్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించండి, మీ క్షేమం గురించి, పక్క వాళ్ళ క్షేమం గురించి. Thank you. Srinivas Reddy గారి మరియు హైదరాబాద్ ట్రాఫిక్ అడిషనల్ కమిషనర్ విశ్వప్రసాద్ గారి ఆదేశాల మేరకు హైదరాబాద్ ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ తరఫున ప్రతి ఒక్కరికి కూడా ఎడ్యుకేషన్ అనేది ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ట్రాఫిక్ పోలీస్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ తరఫున మేము చిన్నపిల్లలకు, కాలేజీ విద్యార్థులకు, ఆటో డ్రైవర్లకు, బస్ డ్రైవర్లకు, టీచర్స్కు అందరికీ కూడా ట్రాఫిక్ సంబంధించిన విద్యను, వాళ్లకు ఏ విధంగా యాక్సిడెంట్ జరుగుతున్నాయి, రోజు ఎంతమంది ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్నారు, ఎన్ని కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని చెప్పేసి వాళ్ళకు చిన్నతనం నుంచే ఈ ట్రాఫిక్ ఎడ్యుకేషన్ ఉంటే కొన్ని ప్రాణాలన్నా నిలబెట్టాలనే ఉద్దేశంతో మేము ప్రతి స్కూల్ను కవర్ చేస్తున్నాము. వాళ్ళందరికీ కూడా కౌన్సిలింగ్ ఇచ్చుకుంటూ వాళ్ళకు అవేర్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోడ్డు ప్రమాదాల్లో యంగ్ ఫెల్లో చనిపోతున్నారు. 18 ఇయర్స్ నుంచి 35 ఇయర్స్ ఉన్న వాళ్ళు చనిపోతున్నారు. కాబట్టి మైనర్ డ్రైవింగ్ కూడా చాలామంది తల్లిదండ్రులు ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి మైనర్ డ్రైవింగ్ దయచేసి ప్రోత్సహించకండి. పూణేలో ఒక 20 రోజుల క్రితం ఒక మైనర్ డ్రైవరు తన యొక్క పోర్ష్ కార్ను 200 కిలోమీటర్ల వేగంతో నడిపి ఇద్దరి యొక్క సాఫ్ట్వేర్ ఇంజనీర్ యొక్క మరణానికి కారణమయ్యారు. కాబట్టి అందరూ తల్లిదండ్రులకు, పెద్దలకు, టీచర్స్కి అందరికీ విన్నపం ఏమిటంటే 18 ఇయర్స్ వరకు వారికి